విధి ఆడిన వింత నాటకం ఎలా ఉంటుందంటే కేజ్రీవాల్ లాగా ఉంటుందంటారు. ఎందుకంటే ఏదో అనుకున్నాడు, ఇంతన్నాడు అంతన్నాడు గంగరాజు, ముంతమాడు పొల్లనాడే గంగరాజు అన్నట్టు ఇలా వచ్చాడు అలా పోయిండు. ఢిల్లీ ప్రజలు కూడా ఆయనకి పెద్ద బాబాజీ కట్టుళ్ళు చూపించారు. ప్రస్తుతానికి ఢిల్లీలో నీటి ఎద్దడి, అక్కడి ప్రజలు వారంకి ఒకసారి కూడా స్నానం చేసే పరిస్థితులు లేవు. తాగునీరు దొరికితే చాలు బ్రతుకుతామనే దుస్థితి. ఎన్ని బిల్డప్లు ఇచ్చినా కూడా వీళ్ళు చేసిన జల్ బోర్డు స్కామ్ ఒకటి, వీళ్ళు తీసుకోవాల్సిన చర్యలు, అసలు పనిచేయాల్సిన ముఖ్యమైనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి, అతగాడు వెళ్ళి జైల్లో కూర్చుంటే పనులు ఎలా జరుగుతాయి? నేను చెయ్యను రాజీనామా, నేను భగత్ సింగ్ లాగా జైలు నుంచే పోరాడతా అంటాడు ఆయన. కనీసం నీవు నీ భార్యనన్నా నమ్మి ఆ సునీత కేజ్రీవాల్కైనా నీ బాధ్యతలు అప్పచెప్పురా అంటే నో, not at all అంటాడు. ఇప్పుడు అక్కడ ఢిల్లీలో ప్రజలు అష్ట కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు, నీటి కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. పక్క రాష్ట్రాలతో నీటి సమస్యలు ఉన్నాయి, అవి పరిష్కారం కావట్లేదు. ఎవరు వింటారు మాట? అటు లోక్సభ ఎన్నికల్లో ఘోర ఓటమి, ఘోరం అంటే ఘోర ఓటమి, జీరో. ఓన్లీ పంజాబ్లోనూ 1-2 సీట్లు వచ్చినాయి అంతే. This is what the Aam Aadmi Party situation. But ఇక్కడ కామెడీ ఏంటంటే Aam Aadmi Party plus Congress party రెండు ఒక జట్టు కదా, ఇండి కూటమిలో భాగం కదా. కానీ ఢిల్లీ విషయానికి వస్తే కామెడీ మారిపోయింది, ట్రాజడీ మొదలైంది. ఎలా అంటే దేశ రాజధానిలో నీటి సంక్షోభం రోజు రోజుకు తీవ్రమవుతున్న సంగతి తెలిసిందే. నగర ప్రజలు వాటర్ ట్యాంకర్ల వద్ద ఖాళీ బిందెలతో నీళ్ల కోసం ఎగబడుతున్న ఘటనలు ప్రతి ఏరియాలో కనబడుతూ ఉన్నాయి. ఇదిలా ఉంటే ఢిల్లీ కాంగ్రెస్ నాయకులు శనివారం నగరమంతటా మట్టి కుండలను తలపై పెట్టుకుని నిరసనలు చేశారంట. ఢిల్లీ కాంగ్రెస్ నాయకులు, you got my point, కలిసి పోటీ చేశారు కదా. సో కలిసి పోటీ చేసి ఇప్పుడు మళ్ళీ విడిగా ఈ విపక్ష పోరాటం ఏంటి అయిపోయింది అప్పుడే. ఢిల్లీలోని మొత్తం 280 బ్లాకుల్లో ఉదయం 10 గంటలకు నిరసనలు ప్రారంభమయ్యాయి. తలపై మట్టి కుండలతో కాంగ్రెస్ జెండాలను చేతిలో పట్టుకుని నిరసనకారులు ఢిల్లీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం కుండలను నేలపై పగలగొట్టారు. ఎందుకురా బాబ్జే, వేస్ట్ కదా, ఎవరికన్నా ఇస్తే చల్లగా నీళ్ళన్న దాక్కుంటారు అందులో. ఈ నిరసనల్లో ఢిల్లీ కాంగ్రెస్ చీఫ్ దేవేంద్ర యాదవ్ కూడా పాల్గొన్నారు. అసలైన చీఫ్ ఎవరు? లవ్లీ, ఆయనేమో బీజేపీలో చేరిపోయారు. ఆయన మాట్లాడుతూ నీటి సమస్యపై పరిష్కారం గురించి చర్చించడానికి అసెంబ్లీ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. మరి అసెంబ్లీలోనైనా నీళ్లు తాగడానికి నీళ్లు ఉన్నాయో లేదో చూసుకోవాలి. నగరంలో నీటి కొరతను తీర్చేందుకు ఢిల్లీ ప్రభుత్వం ముందుగా సమర్థవంతమైన చర్యలు తీసుకోలేదని, దీంతో ప్రజలు నీటి ట్యాంకర్ల వెంట పరుగులు తీయాల్సి వచ్చిందని, రానున్న రోజుల్లో నీటి కొరత మరింత ఎక్కువే అవుతుందని, ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలను ముమ్మరం చేయాలని. ప్రభుత్వమే లేదు అక్కడ, ప్రభుత్వం జైల్లో ఉంది. ఆయన రిజైన్ చేస్తే ఈ సగం వరకు సాల్వ్ అవుతాయి. యమునా నదికి తక్కువ నీరు చేరుతున్నందున ఢిల్లీలో నీటి సరఫరా నిరంతరం తగ్గుతోందని మంత్రి అతిషి గడిచిన శుక్రవారం తెలిపారు.
ఈవిడ తెలపడం తప్ప దేనికి పనికిరారు. ఇక మాట్లాడితే మీడియా సమావేశం ఏర్పాటు చేయటం, రకరకాల హావభావాలతో ఏదో చెప్పడం. ఢిల్లీకి దక్కాల్సినటువంటి నీటి వాటాను బీజేపీ పాలిత హర్యానా విడుదల చేయడం, బీజేపీ పాలిత హర్యానా విడుదల చేయడం లేదని ఆ ప్రభుత్వం ఆరోపిస్తోంది. అదే మంగళవారం అంటారు కదా, మంగళవారం మాటలు ఇవన్నీ కూడా. బలంతో చాలలేక పెంటకుపోతున్నాడంటే వెనకడుకోకూడదు, అలాగ ఉంటుందన్నమాట వీళ్ళతో పని. బీజేపీ పాలిత హర్యానా విడుదల చేయలేదు కాబట్టి ఇక్కడ కూడా బీజేపీ మీరు సమిష్టిగా కూర్చున్న జల్ బోర్డు స్కామ్ ఒకటి ఉన్న దాని గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ. ఏదేమైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ మీద నిరసన వ్యక్తం చేయటం బహుత్ బహుత్ అచ్చా కామెడీ హై. Next news.